హలో అండి అందరికీ, నేను Susmitha Kishore. Welcome back to my channel. నేనైతే ట్రిప్కి సంబంధించిన మరో వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా నైట్ అన్నీ ప్యాక్ చేసేసుకున్నాక మేమైతే దిగి కార్లో లగేజెస్ అన్నీ సర్దేసుకున్నాం. ఇంకా దగ్గరలో ఉన్న పెద్దమ్మ తల్లి గుడి దగ్గర కూడా ఆగి దండం పెట్టుకొని జర్నీ సేఫ్గా జరగాలని కార్ కింద నిమ్మకాయలు అవి పెట్టుకున్నాం. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని చెప్పి ఆ తల్లికి దండం పెట్టుకొని జర్నీని అయితే స్టార్ట్ చేసేసాం. ఇంకా దారి మధ్యలో కాస్త కాఫీ తాగాలనిపిస్తే తాగేసి అక్కడున్న కాసేపు వ్యూని ఎంజాయ్ చేసామన్నమాట. కెఫే అయితే చాలా బాగుంది. ఇంకా కారుకి పడుకుంటే పొద్దున్నే తీసుకెళ్ళి చెన్నైలో పెట్టేశారు. ఇంకా మా వారు లేచాక కారులో మా ఫేసులు చూడండి ఎలా ఉన్నాయో. కొంచెం ఇబ్బంది అయింది కానీ బట్ ఓకే, కంఫర్టబుల్గానే పడుకున్నామని అనుకుంటున్నాం. ఇంకా మా పిల్లలైతే లేచింది మొదలు ఇంకెంతసేపు ఇంకెంతసేపు గోల. ఎయిట్కి అయితే రీచ్ అయిపోయాం, కానీ ఇంటికి వెళ్ళేసరికి టెన్ అయిపోయిందనమాట. చెన్నైలో ట్రాఫిక్ మామూలుగా లేదండి బాబు. ఇంక ఇది వచ్చేసి మా బావగారు వాళ్ళ డిఫెన్స్ క్వార్టర్స్ అనమాట. బావగారు వాళ్ళు ఇక్కడే వర్క్ చేస్తారు. సో చెన్నైలో వర్క్ ఉంది కదా, అక్కడ ఇక్కడ ఎందుకని ఇక్కడికే వచ్చేసేయమన్నారు. ఇంకా వీళ్ళింటికే వచ్చి మేమంతా ఫ్రెష్ అయిపోయామన్నమాట. క్వార్టర్స్ అయితే చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంకా మేమైతే చక్కగా లేచి ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట. చెన్నైలో వర్క్ అయితే ఉందని చెప్పాను కదా, అదంతా కంప్లీట్ చేసేసుకునేసరికి మధ్యాహ్నం టూ అయింది. పిల్లలైతే గోల. ఇంకా అక్కడ అన్నలక్ష్మి అని చెప్పి బాగా ఫేమస్ అట చెన్నైలో, దానికి వెళ్దాం అనుకున్నాం కానీ వీకెండ్ అవడంతో ఫుల్ రష్ ఉంది. పక్కనే వాళ్ళదే ఇంకో బ్రాంచ్ ఉందంటే ఇక్కడ మయూరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా లోపల అంబియన్స్ అదైతే చాలా బాగుంది. ఫుడ్ అవి కూడా కాస్ట్లు అవి కూడా కొంచెం పర్లేదు, రీజనబుల్గానే ఉన్నాయి, అఫోర్డబుల్గానే. ఇంకా మా అన్నయ్య గారు వాళ్ళైతే మెనూ ఇవ్వడానికి ఆలోచిస్తుంటే నేనైతే వాష్ బేసిన్ దగ్గరికి వచ్చి హ్యాండ్ వాష్ చేసుకున్నాను. నా అల్లుడు చూడండి ఇక్కడ కూడా వీడియో తీస్తావా అత్త అంటూ ఒకటే గోల. ఇంకా మేమైతే తాళీస్ ఆర్డర్ చేసుకున్నాం. నేను ఇచ్చిన తాళీ ఆర్డర్లో నాకు లస్సీ అయితే ఇచ్చారు, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా నా తాళీ అయితే వచ్చేసింది అనమాట. నేను నార్త్ ఇండియన్ చెప్పాను. సో ఇలా డోక్లా, జీరా రైస్, ఒక ఫోర్ కర్రీస్, రోటీస్ ఇచ్చారనమాట. ఇంకా నేనైతే ఫుల్గా లాగించడం మొదలు పెట్టేశాను. అప్పటికే పిచ్చి ఆకలేస్తుంది. ఆల్రెడీ మా చిన్నోడు ఏది దొరికితే అది తింటూ ఉన్నాడు అనమాట, గ్యాప్ లేకుండా. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, కానీ ప్రైస్కి ఇంకొంచెం పెట్టచ్చేమో క్వాంటిటీ అనిపించింది. బట్ టేస్ట్ అద్దరిపోయింది. నాకైతే చాలా నచ్చింది చెన్నైలో ఫుడ్. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. ఇంకా అంతా అయిపోయాక కిల్లి కూడా ఇచ్చారు. ఇంకా అక్కడి నుంచి మేమైతే బీచ్కి వచ్చేసామన్నమాట. బీచ్లో కాసేపు ఎంజాయ్ చేసాం. పిల్లలైతే అసలు ఎంత ఎంజాయ్ చేశారంటే మస్తు ఎంజాయ్ చేశారు అసలు. ఇంక అప్పటికే Full టైడ్ అయిపోయాం. ఏదో ఇక పిల్లల కోసం తప్పక కొంచెం అట్లా టైం స్పెండ్ చేసాం, కానీ నిజంగా చాలా బాగుంది. ఇంకాసేపు ఉంటే బెటర్ అనిపించింది. ఇక నైట్ వచ్చేసరికి ఫుల్గా జలుబు, దగ్గు, గొంతు కూడా పోయిందనమాట. అప్పటికే ఇంకా లేట్ అయిపోయింది కదా, డిన్నర్ బయటే చేసేద్దామని చెప్పి వచ్చేసాము. ఇంకా మేమైతే ఇక్కడ డిన్నర్ చేయడానికి అని చెప్పి ఏ టు బి అని చెప్పి మా బావగారు వాళ్ళ క్వార్టర్స్ దగ్గరే ఉంది. టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయి అన్నారు. ఇంకా అందుకని మేమైతే నైట్ లైట్గా టిఫినే తీసుకుందాం అనుకున్నాం, ఎందుకంటే మధ్యాహ్నం తిన్నది చాలా హెవీ అయిపోయిందనమాట.
ఇంకా టిఫిన్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే ఇక్కడ చాలా బాగుంది, కానీ ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించింది, కానీ బట్ టేస్ట్కి వర్తబులే అనిపించింది. నాకైతే చాలా నచ్చింది. చెన్నై వస్తున్నాం కదా, ఫుడ్ ఎలా ఉంటుందో ఏమో, ఎక్కడ చూసినా సాంబారే ఉంటుందేమో అనుకున్నాను, బట్ అస్సలు అలా లేదు. నేను మార్నింగ్ తిన్న లంచ్ కానీ ఇప్పుడు చేసిన డిన్నర్ కానీ చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా చెన్నై విజిట్ అయితే డెఫినెట్గా ఈ టూ ప్లేసెస్ని అయితే విజిట్ చేయండి, అన్నలక్ష్మి అండ్ ఏ టు బి. మేమైతే డిన్నర్ కంప్లీట్ చేసుకుని ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా రేపు మార్నింగే లేచి కంచికి అయితే బయలుదేరాలి. Full టైర్డ్ అయిపోయి ఉన్నాం, పిల్లలు కూడా బాగా టైర్డ్ అయిపోయారు. ఇంకా మరి నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు see you, bye, thanks for watching.